హాయ్ అండి, welcome to Giri Telangana Academy. స్వామి వివేకానందుడు స్వామి వివేకానందుడు పద్దెనిమిది వందల అరవై మూడులో జన్మించి పంతొమ్మిది వందల రెండులో మరణించడం అనేది జరిగింది కలకత్తా ప్రాంతంలో. ఇతను రామకృష్ణ పరమహంస వద్ద శిష్యరికం పొంది అతని అనంతరం రామకృష్ణ పరమహంస యొక్క సిద్ధాంతాలని ప్రచారం చేయడం కోసం పద్దెనిమిది వందల తొంభై ఆరులో రామకృష్ణ మఠమును, పద్దెనిమిది వందల తొంభై ఏడులో రామకృష్ణ మిషన్ని ప్రారంభించడం అనేది జరిగింది స్వామి వివేకానందుడు. పద్దెనిమిది వందల తొంభై ఆరులో ఏర్పాటు చేసిన రామకృష్ణ మఠం యొక్క ఉద్దేశం ఏంటంటే సర్వమత సామర సర్వమత సారాంశాలని బోధించడం, హిందూ మతం యొక్క గొప్పతనాన్ని సమాజానికి ప్రపంచానికి తెలియజేయడము దీని యొక్క ఉద్దేశం. అంటే ఇందులో సర్వ మతాల యొక్క సారాంశాన్ని కూడా బోధించడం అనేది జరుగుతుంది. మళ్ళా పద్దెనిమిది వందల తొంభై ఏడులో ఏర్పాటు చేసినటువంటి రామకృష్ణ మిషన్, దీని యొక్క ఉద్దేశం ఏంటంటే స్వామి వివేకానందుడు బలంగా నమ్మి ఆచరించి చెప్పినటువంటి విషయం ఏంటంటే మానవ సేవయే మాధవ సేవ. ఈ కాన్సెప్ట్ తోటే పద్దెనిమిది వందల తొంభై ఏడులో రామకృష్ణ మిషన్ని ఏర్పాటు చేయడం అనేది జరిగింది. ఇది ఏంటి? సేవ చేయడానికి మాధవ మానవ సేవే మాధవ సేవ. సేవా కార్యక్రమాలు తనకు తోచినంత సేవ చేయడానికి ఈ మిషన్ని ఏర్పాటు చేయడం అనేది జరిగింది. ఈ రెండు కూడా రామకృష్ణ మఠం, రామకృష్ణ మిషన్, ఈ రెండు కూడా కలకత్తాలోని బేలూరు ప్రాంతంలో ఏర్పాటు చేయడం అనేది జరిగింది. తరువాత ఇవి దేశవ్యాప్తంగా వీటి యొక్క బ్రాంచీలు ఏర్పాటు చేసి ఆ కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది ప్రస్తుతం కూడా. ఇతను రెండు పత్రికలు నడపడం అనేది జరిగింది. ఒకటి ప్రబుద్ధ భారతి, ఇది ఇంగ్లీష్లో వెలువడినటువంటి పత్రిక. మరొక పత్రిక కూడా నడిపిండు, ఉద్బోధ. ఈ పత్రిక బెంగాలీ భాషలో వెలువడింది. అంటే ఇతని పత్రికలు ఒకటి ఇంగ్లీష్ భాషలో, మరొకటి బెంగాలీ భాషలో వెలువడడం అనేది జరిగింది. ఇతను రాసినటువంటి అతి ముఖ్యమైన గ్రంథాలను తీసుకొని చూస్తే ఒకటి రాజయోగ, మరొకటి భక్తి యోగ, మరొకటి కర్మయోగ, మరొకటి నా.